Maha kumbhmela లో మనకి అఘోరాలు, నాగసాధువులు కనిపిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఒకటేనా అని అనుమానం వస్తుంది. వీళ్ళు అసలు ఏ తేడా ఏంటి ఇద్దరి మధ్య, వీళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం తింటారు, ఎన్ని సంవత్సరాలు తపస్సు చేయాలి, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది కంప్లీట్ వీడియో అండి. మనలో చాలామందికి అఘోరాలు, నాగసాధువులు ఒకటే అని అనుకుంటూ ఉంటారు. కాదు, వీళ్ళిద్దరు వేరు వేరు. వీరు ప్రాపంచిక అనుబంధాలకు దూరంగా శ్మశాన వాటికలు లేదా రహస్య ప్రదేశాల్లో మాత్రమే నివసిస్తారు. అఘోరాలు కేవలం 12 సంవత్సరాలు మాత్రమే తపస్సు చేయాలి. అలా చేసిన తర్వాతే వీళ్ళు అఘోరాలుగా మారతారనమాట. మరలా వీళ్ళు అక్కడి నుంచి జీవితాంతం కూడా తపస్సు చేస్తూనే ఉండాలి. అదే సమయంలో అఘోరీలకు బ్రహ్మచర్య నియమాలు ఉండవు. వీరు తంత్ర సాధన అభ్యసిస్తారు. అఘోర అంటే మగవాళ్ళు, అఘోరి అంటే ఆడవాళ్ళు. కొన్నిసార్లు శ్మశాన వాటికల్లో లేదా ఇతర రహస్యమైన ప్రదేశాల్లో తంత్ర సాధన చేస్తూ కనిపిస్తూ ఉంటారు. సాధారణంగా నాగసాధువులు, అఘోరాలు చూడటానికి ఒకేలాగా కనిపిస్తారు. కానీ ఇద్దరి మధ్య చాలా తేడా అయితే ఉంటుంది. అఘోరా సాధువులు అఘోర్ శాఖకు అనుసరిస్తూ ఉంటారన్నమాట. వీరిదంతా మొత్తం ఒక రహస్య సాంప్రదాయం అన్నమాట. ఇందులో జీవన్మరణ చక్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వీళ్ళు. అఘోరీ సాధువులు ఈ వర్గానికైతే చెందుతారు. వీరు శ్మశాన వాటిక వంటి ప్రదేశాల్లో ఉంటూ ధ్యానం చేస్తారు. ఇది వీరి పరిత్యాగాన్ని తెలియజేస్తుంది. సాధనలో నర్ముండును ఉపయోగించటం వీళ్ళ ప్రత్యేకత అన్నమాట. ఇది మరణం, జీవిత చక్రం యొక్క చిహ్నంగా చెప్తారు వాళ్ళు. అఘోరీ సాధువులు మాంసాహారం తీసుకుంటారు. వీరు జంతువుల పచ్చి మాంసాన్ని కూడా తింటారు. సాధారణంగా అఘోరీలు నల్లని బట్టలు ధరిస్తారు లేదా నగ్నంగా ఉంటారు. నాగసాధువులు వచ్చి మత రక్షకులండి. వీరు సమాజంలో మతాన్ని ప్రచారం చేస్తారు. 8వ శతాబ్దంలో ఆది గురువు శంకరాచార్యుల వారు ఈ సంప్రదాయాన్ని ప్రవేశపెట్టారనమాట మనకి. ఈ సాధువులు అఖారాలలో నివసించటం ద్వారా క్రమశిక్షణతో వ్యవస్థీకృత జీవితాన్ని అయితే గడుపుతారు. కఠినమైన తపస్సు, శరీరంపై బూడిద పూయటం అతని సాధనలో భాగమైపోతుంది. నాగసాధువుల జీవితం సరళత మతానికి అంకితం చేయబడింది. నాగసాధువులు మాంసాహారం తినరు, మద్యం సేవించరు. వీరిలో కొందరు దిగంబరంగా కనిపిస్తూ ఉంటారు. మరికొందరు ఏక వస్త్రాన్ని మాత్రమే ధరిస్తారు. అది కూడా కేవలం కాషాయ రంగులో ఉండే వస్త్రం అన్నమాట. నాగసాధువు కావాలంటే మటుకు 12 సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేయాల్సిందే. అఘోరాలైతే మటుకు 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత కూడా జీవితాంతం తపస్సు చేయాల్సిందే అన్నమాట. ఇందులో అఘోరి సాధువులు అయితే శ్మశాన వాటికలో నివసిస్తూ సాధన చేసే సమయంలో కఠినమైన సవాలు ఎదుర్కొంటూ ఉంటారు. అఘోరి సాధువులు ఏళ్ల తరబడి అక్కడే ఉంటారు. నాగ సాధువులు అఘోరాల జీవితం కష్టంగా ఉంటుంది. కానీ ఇద్దరు తపస్సు చేసిన సంవత్సరాల తర్వాత వ్యత్యాసం బాగా ఉంటుందన్నమాట. నాగ సాధువులు అఘోరీలు ఇద్దరూ కూడా శివుడి ఆరాధకులేనండి, భక్తులుగా పరిగణిస్తారు. అయితే నాగ సాధువులు శివుని ఏకాంత వ్యక్తిత్వాన్ని ఆరాధిస్తారు. అఘోరీలు మాత్రము శివుడి భయంకరమైన రూపమైన భైరవుణ్ణి ఆరాధిస్తారనమాట. కొందరు అఘోరీ సాధువులు తమతో ఎప్పుడు కూడా మానవ పుర్రెను తీసుకువెళ్తూ ఉంటారు. ఈ పుర్రె వారి భక్తికి ప్రతీక. ఈ సాధువు కూడా భగవాన్ దత్తాత్రేయ అనుచరుడు. దత్తాత్రేయ అఘోరీల గురువుగా పరిగణిస్తారు. దత్తాత్రేయుడు శివుడు, విష్ణువు, బ్రహ్మల అవతారమని కూడా చెప్తారు. అఘోరీ సాధకులకు ఎలాంటి అలంకరణ ఉండదు. అదే సమయంలో నాగ సాధువులకు 12, 17 అలంకారాలు అయితే ఉన్నాయి. భస్మం, తిలకం, కుండలం, కంకణాలు అని తదితర వస్తువులు నాగ సాధువుల అలంకారాలు. అయితే అఘోరీ సాధువులు ఎప్పుడూ కూడా మానవ పుర్రెను తమతో తీసుకువెళ్తూ ఉంటారు. ఇది వారి భక్తికి చిహ్నం అన్నమాట. అఘోరీ నమ్మకాల ప్రకారం పుర్రె అనేది ప్రాపంచిక అనుబంధాల నుండి నిర్లిప్తకు చిహ్నం అన్నమాట. ఇది జీవితం, మరణం యొక్క చక్రం గురించి వారికి గుర్తు చేస్తూ ఉంటుంది. వీరు తమ శరీరంపై దహన బూడిదను పూస్తారు. చనిపోయిన వారి బూడిదను పూసుకుంటారు. అయితే ఇవి అలంకారానికి సంబంధించినవి కావు. నాగసాధువులు తమ జీవితాంతం బ్రహ్మచర్య నియమాన్ని అయితే పాటిస్తారు. అఘోరీ సాధువులకు బ్రహ్మచర్య నియమాలు ఉండవు. వారికి బ్రహ్మచర్యానికి సంబంధించిన విచిత్రమైన నియమాలు అయితే ఉంటాయి. అఘోరాలు తంత్ర సాధనలో కొన్ని నియమాలను పాటిస్తారు. అఘోరీ సాధువులకు శారీరక సంబంధాలకు సంబంధించి ఎలాంటి నియమాలు అయితే ఉండవు. అర్థమైంది కదా? అఘోరాలు వేరు, నాగ సాధువులు వేరు. హిందుత్వం కోసం పుట్టిన వారు, శంకరాచార్యులు వారు స్థాపించిన వారు నాగ సాధువులు అన్నమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.